పశ్చిమ గోదావరి జిల్లా bhimavaram పట్టణంలో భయానక ఘటన చోటు చేసుకుంది. సుంకర పద్దయ్య వీధిలో మహాలక్ష్మి తన ఇద్దరు కుమారులైన శ్రీనివాస్ మరియు రవితేజలతో కలిసి జీవిస్తున్నారు. కాగా సోమవారం తెల్లవారుజామున జరిగిన సంఘటన అందరినీ షాక్కు గురిచేసింది. రాత్రి సుమారు మూడు గంటల సమయంలో పెద్ద కుమారుడు శ్రీనివాస్ తల్లి మహాలక్ష్మి తమ్ముడు రవితేజపై కత్తితో దాడి చేసి కిరాతకంగా హత్య చేశాడు. వారిద్దరూ రక్తపు మడుగులో పడిపోగా అనంతరం శ్రీనివాస్ స్వయంగా పోలీసులకు ఫోన్ చేసి జరిగిన విషయాన్ని తెలిపాడు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించగా రవితేజ శరీరంపై ముప్పైకి పైగా కత్తిపోట్లు, అలాగే మహాలక్ష్మి పొట్టపై గాయాలు తీవ్రంగా ఉన్నాయని గుర్తించారు. శ్రీనివాస్ వారిని చంపిన తర్వాత కూడా గంటల పాటు పొడుస్తూనే ఉన్నాడేమోనని పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. పోలీసుల విచారణలో శ్రీనివాస్ చెప్పిన మాటలు విని వాళ్లే షాక్ అయ్యారు. అమ్మ, తమ్ముడు నన్ను ఇంట్లో బంధించారు. నేను మనసులో అనుకున్నది వాళ్ళిద్దరికీ తెలిసిపోతుంది. వాళ్ళు చనిపోయినా దెయ్యాలై వచ్చి నన్ను వేధిస్తారు అని చెప్పాడు.
ఎక్కడ మీ ఇల్లు?
ఒకసారి
ఆ, చెప్పు చెప్పు, ఏం చేసావు చెప్పు.
నేను మర్డర్ చేశానండి.
ఆ, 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 ఆ,
సుంకరబాద్ దగ్గర వీధి మనాసి దగ్గర మౌనిక కూల్ డ్రింక్ షాప్ ఉంది. దాని పక్క బిల్డింగ్ A C A C A C repair store ఉంది.
ఆ.
దాని పైన బిల్డింగ్ మాట. మనుషులు ఏం మాట్లాడుకున్న ప్రతి విషయం తెలిసిపోతుంది వాటికి.
ఎవట్లకి?
మా అమ్మకి మా తమ్ముడికి నా మనసులో ఏ విషయాలు దొరికితే తెలిసిపోతుంది.
ఆ, ఆ,
కడుపులో చాలా స్ట్రాంగ్ గా ఉంది ఏదో, అది మనుషులు కాదు, కడుపులో రాయి ఉంది.
ఆ, ఆ, ఆ,
ఎంత పొడిసే నాకు చేయని పడుతుంది. నేను కౌంటర్ని, నేను కౌంటర్ వైశాఖని.
ఆ, ఆ, ఆ,
అది ఆ నా కొడుకు ఎంత కొట్టినా సరే అది స్ట్రాంగ్ గా ఉంటాడు.
ఆ.
పొట్ట ఎంత స్ట్రాంగ్ గా ఉన్నా స్ట్రాంగ్ గా ఉంది.
ఏం చేస్తుంది మీ అమ్మగారు?
దెయ్యం సార్, పీకుతారు
మీ తమ్ము మీ తమ్ముడు?
ఆడు దెయ్యమే సార్, ఆడే కళ్యాణ్ అంటారు కదా, ఏదో దెయ్యం సార్ అది.
ఆ, ఆ,
మా తమ్ముడు నేను నిరూపిస్తాను సార్, నేను మనిషిని సార్.
ఆ, ఆ. చంపేసావు ఇద్దరినే?
ఇదేం చంపేశాను, బతుకుతారా భయం వేస్తుంది సార్.
సరే సరే.
దెయ్యాలు సార్ అవి పీకుతుంటా సార్. నా మనసులో ఏమైనా చెప్పేస్తున్నాయి విషయాలని. రక్తం స్ట్రాంగ్ గా ఉంది, మనసు స్ట్రాంగ్ గా ఉంది. అసలు నన్ను ఎలా పీకు పద్దెనిమిది సంవత్సరాలు పీకుతున్నాయి, తొమ్మిది సంవత్సరాలు దొంగలోట్లు మారుతున్నారు. నా విషయాలు తెలిసిపోతున్నాయి, నా దగ్గర కొడుతున్నాయి, నలుగురితో మాట్లాడినట్ల నా పిచ్చి అని చెప్తుంది. పిచ్చి అని పద్దెనిమిది రోజులు తిండి కూడా పెట్టట్లేదు నాకు. నా కొంపలో
ఏమిచ్చి పొడిచావు ఇద్దరిని?
కత్తిచ్చి పొడిచాను సార్, ఇద్దరిని పొడిచాను.
ఉమ్.
ఒకటి పోస్ట్ మార్టం చేయాలి సార్, అవి మనుషులు కాదు సార్. కడుపులో స్ట్రాంగ్ గా ఉంది, అది ఏంటో తెలియాలి నాకు.
సరే వెళ్ళు.
ఎంత ట్రై చేస్తే తెగట్లా, అంత స్ట్రాంగ్ గా ఉంది. కౌంటర్ కౌంటర్ ఇంట్లో వేయండి సార్, ధైర్యాన్ని చంపేస్తున్నాయి సార్.
ఏం పేరు మీ అమ్మగారి పేరు?
గునుపూడి మహాలక్ష్మి,
మీ తమ్ముడి పేరు?
గునుపూడి రవితేజ.
మీ నాన్నగారు ఉన్నారా?
మా నాన్న చంపేశాడు సార్ మా తమ్ముడు.
ఉమ్.
గునుపూడి శ్రీరాములు.
సరే.
మనుషులు కాదు, దెయ్యాలు సార్ అవి. మనిషి మీద పగ తెచ్చుకున్నాయి.
శ్రీనివాస్కు మానసిక పరిస్థితి సరిగ్గా లేకపోవడం వల్లనే ఈ ఘటన జరిగిందని పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. అంతేకాకుండా అమ్మ తమ్ముడికి ఎక్కువ ప్రేమ చూపించేది, నన్ను పట్టించుకోదు అని చెప్తున్నారు. ఇది కూడా హత్యకు కారణమై ఉండొచ్చని పోలీసులు భావిస్తున్నారు. ఈ హత్యలతో bhimavaram పట్టణం అంతా ఒక్కసారిగా ఉలిక్కిపడింది. పోలీసులు కేసు నమోదు చేసి పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు.
నమస్తే. ఈ యొక్క అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ నిన్న రాత్రి ఇక్కడ జరిగింది. ఆ, దీంట్లో సొంత ఫ్యామిలీ మెంబరి బ్రదర్కి తర్వాత మదర్కి కిచెన్ నైఫ్ వాడేసి చంపడం జరిగింది. దాదాపు night between one to three incident జరిగాయి. తర్వాత morning early morning four thirty accused మన పోలీస్ స్టేషన్కు కాల్ చేసి అట్లాగే నేను చేశాము, ఇక్కడ రావాలి. ఇమీడియట్లీ మన సిఐ గారు టీంతో పాటు వచ్చారు. ఇక్కడ ఇది చూస్తే అక్యూజ్డ్కి మెంటల్ కండిషన్ ప్రిలిమినరీగా కొంచెం సరిగా లేదు. వాడు అది చెక్ చేస్తున్నారు అయితే సరిగా ఉందా లేదా. కోవిడ్ టైంకి ఇది ఫాదర్కి డెత్ అవ్వడం జరిగింది. అప్పటి నుంచి కొంచెం ఫ్యామిలీలో అట్లాగే ఉంటుంది పరిస్థితి. నిన్న కూడా ఈ బ్రదర్ ఆయనకి తిట్టారు కి బయట చేసి ఇది గొడవ కానీ కేకలు చేసి అట్లా చేయలేదు, along with other neighbours and other people on the road. దానివల్ల అది చాలా కోపంలో వచ్చేసి అట్లా మల్టిపుల్ స్టాబింగ్ చేసేసి ఈ ఘటన జరిగింది. So now securing of more sister is there, బెంగళూరులో ఉంటున్నారు. ఆయన ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసుకుంటాము. లేకపోతే వేరే తీసుకొని will follow up.